और आप जाके उनसे जस्टिस मिलेगी। तो अगर मैं भी उसके जैसा करता तो उसमें और मेरे में फर्क ही क्या रह जाता।
హాయ్ అండి, 1111 టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.
और उसका 50% मांगना तो उसे कैसे तो अगर उसका चैनल 10 लाख की चला और मेरा चैनल आंधी की तरह चलता।
నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. థర్డ్ పార్టీ situation లో మీ పర్సన్ ఉంటే అక్కడ ఎలా ఉన్నారో చూద్దాం.
मेरा चैनल आंधी की तरह तो चलता था, लेकिन उसकी बिजली की तरह। जहाँ उसके एवरेज व्यूज 2 से 3 मिलियन है, वहीं पे मेरे एवरेज व्यूज 3 से 4 लाख है। बाकी छोड़ो, अब तो वो चैनल ही गया, तो अब उसके बारे में बात करने से कोई फायदा नहीं। अब बस यही बात बोलना चाहूंगा कि वीरू भाई तुम्हारे पास शाहरुख की एबिलिटी और मेरे पास भी है। मैं भी जब वीडियो बनाऊंगा तुम भी मस्त वीडियो बनाओ और ग्रो करो। और ऑडियंस भाई लोग, अब किसी को भी हेट देने की जरूरत नहीं है, हेट देना बंद करो और मस्त कंटेंट एंजॉय करो। बाकी जाते जाते एक लाइन जरूर सुनाना चाहूंगा कि रोकने वाले रोकेंगे और जलने वाले जलते रहेंगे, कि रोकने वाले रोकेंगे और जलने वाले जलते रहेंगे। और अगर मिल जाए आप जैसे सपोर्टेबल ऑडियंस का साथ, तो किसी भाई का लाल की क्या मजाल हमें रोकने की, हम ऐसे ही आगे बढ़ते रहेंगे।
థర్డ్ పార్టీ అక్కడ ఫ్యామిలీ చూపిస్తుందండి. అక్కడ ఎలా ఉన్నారంటే తన చుట్టూ ఎంతమంది ఉన్నా కానీ పాస్ట్లో ఉండి మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయి ఏ థర్డ్ పార్టీని అయితే చూస్ చేసుకొని వెళ్ళిపోయారో అక్కడ ఫ్యామిలీ కనిపిస్తుంది. అక్కడ నైన్ ఆఫ్ పెంటికల్, చాలా డబ్బున్న పర్సన్, నేను తను చాలా హ్యాపీగా ఉండగలుగుతాము, చాలా బాగుంటాము, డబ్బు పరంగా అన్నిటి పరంగా నాకు ప్రేమ అందుతుంది, మేమిద్దరం బాగుంటాము, నా లైఫ్ చాలా బాగుంటుంది అని అనుకొని పాస్ట్లో మీ నుంచి మీ క్వీన్ ఆఫ్ కప్స్, మీరు ఒక మదర్లీ నేచర్, మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి మీరు అలాంటి పర్సన్, ఒక మదర్లీ నేచర్ లాంటి పర్సన్ మీరు, అలాంటి పర్సన్ని మిమ్మల్ని వదిలేసి క్వీన్ ఆఫ్ నైన్ ఆఫ్ pentacle ఉందంటే డబ్బు పరంగా ఆమె బాగుంది అనేసి, నాకు డబ్బు పరంగా అంత సేఫ్టీ దొరుకుతుంది, అన్ని విధాలుగా సఫిషియెంట్గా ఉంటుంది అని మీ మదర్ నేచర్ని వదిలిపెట్టేసి ఈ పాస్ట్లో మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. నేను ఒక డబ్బున్న పర్సన్ని సెలెక్ట్ చేసుకొని వెళ్ళిపోయారు మీ పార్ట్నర్. ఇప్పుడు తనకి అక్కడ ఏవి కూడా సఫిషియెంట్గా తనకి అందట్లేదు, ప్రేమ పరంగా కానీ డబ్బు పరంగా కానీ. ఏ డబ్బు అయితే నాకు అందుతుంది అన్ని విధాలుగా నేను బాగుంటాను అనుకున్నారో అది అక్కడ డబ్బు పరంగా లాసే ఉంది తనకి. ప్రేమ పరంగా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి తనకి, ఏమీ బాగాలేరు అక్కడ, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. పాస్ట్లో మిమ్మల్ని వదిలేసిపోయారు, క్వీన్ ఆఫ్ కప్స్ లాంటి మిమ్మల్ని, ఒక మదర్లీ నేచర్ లాంటి మిమ్మల్ని వదిలేసి నైన్ ఆఫ్ డబ్బు కోసమే వెళ్ళారని కనిపిస్తుంది నాకు. ఇక్కడ డబ్బు కోసమే థర్డ్ పార్టీని సెలెక్ట్ చేసుకున్నారని అనిపిస్తుంది. ఇప్పుడు ఆ డబ్బు ఎంత ఉన్నా కానీ అన్నీ ఉన్నా కానీ తనకి లోన్లీనెస్ ఉంది, అంటే మీ ప్రేమ మిస్ అవుతున్నారు, మీ మదర్లీ నేచర్ మిస్ అవుతున్నారు. మీలాంటి ప్రేమ తనకి ఎవరు అక్కడ అందివ్వట్లేదు. డబ్బును చూసుకొని వెళ్ళారు, డబ్బు ఉంది తన లైఫ్లో కానీ మీలాంటి ప్రేమ లేదు.
చాలా దానికి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని ఎందుకు వదులుకున్నానా అని చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. చాలా బాధపడ చాలా అప్సెసివ్గా ఆలోచిస్తున్నారు మీ గురించి. అక్కడ ఏం బాగాలేరు వాళ్ళు. ఆ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో డెవిలిష్ నేచర్ పర్సన్, ఆ పర్సన్ తనే సోల్మేట్ అనుకున్నారు పాస్ట్లో, తనతో ఉంటే హ్యాపీగా ఉంటా అని అనుకున్నారు. కానీ ఇప్పుడు చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతుంది, చాలా బాధపడుతున్నారు. అక్కడ టాక్సిక్ పర్సన్ ఉన్నారు, టాక్సిక్ పర్సన్ చేతితో ఇరుకపోయారు మీ పర్సన్. డబ్బు పరంగా కూడా చాలా బాధపడుతున్నారు మీ పర్సన్. ఎమోషనల్గా చాలా లోన్లీగా ఉంటున్నారు, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. మీకు న్యాయం చేయలేదు. అక్కడ ఎమోషన్స్ ఎంత ఎమోషన్స్ బ్యాలెన్స్ చేసుకొని అక్కడే బాధపడుకుంటూ అక్కడే ఉన్నారు. ఆ బాధ ఏదైతే ఉందో వర్క్ దాంట్లో ఫోకస్ పెట్టారు. ఎంత వర్క్లో ఫోకస్ పెట్టినా కానీ తను కష్టపడిన దానికి తగిన ఫలితం రావట్లేదు. ఇదంతా మీకు చేసిన దానివల్లనే నేను ఇలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నా, బాధపడుతున్నాను అని ఇప్పుడు మీ వాల్యూ అనేది తనకు తెలిసి వస్తుంది. అక్కడ ఏం చాలా హ్యాపీగా ఏం లేరు. పాస్ట్లో మా సోల్మేట్ బంధం అని అనుకున్నారు వాళ్ళు. ఎప్పుడైతే మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారో అక్కడ చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఏ డబ్బు చూసి సెలెక్ట్ చేసుకొని పోయారో థర్డ్ పర్సన్ని చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఎమోషన్స్ అందట్లేదు అక్కడ, ఎమోషన్ ఫుల్ఫిల్మెంట్ లేదు అక్కడ. డబ్బు పరంగా కష్టపడుతున్నారు, ఎమోషన్ పరంగా కష్టపడుతున్నారు. తన లైఫ్లో అన్నీ ఉన్నాయి, మీరు లేరనే బాధ ఉంది. మీ ప్రేమ తనకు దొరకట్లేదు అక్కడ. మీ అమ్మ లాంటి ప్రేమ అనేది దొరకట్లేదు. థర్డ్ పార్టీ అక్కడ ఫ్యామిలీ కనిపిస్తుందండి. పాస్ట్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుంది. నాకు అన్ని విధాలుగా ప్రేమ పరంగా కానీ డబ్బు పరంగా అన్ని విధాలుగా నాకు థర్డ్ పర్సన్ కరెక్ట్ పర్సన్ అని వెళ్ళిపోయారు. మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. ఇప్పుడు అక్కడ పోయినా కానీ లోన్లీగా ఫీల్ అవుతున్నారు. అక్కడ డబ్బు పరంగా ప్రాబ్లమే చూపిస్తుంది, ఎమోషనల్గా ఫుల్ఫిల్మెంట్ లేదు. ఏ విధంగా చూసుకున్నా కానీ బాగాలేదు అక్కడ. మీకు అన్యాయమే చేసిపోయారు. మీరు చేసిన అన్యాయం వాళ్ళు అక్కడ అనుభవిస్తున్నారు. ఒక్కరే ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, లోన్లీగా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు అక్కడ. Devilish nature third person, devilish nature. అక్కడ స్ట్రక్ అయిపోయారు, గొలుసులతో కట్టేసినట్టు ఉంది. మీ దగ్గర రావాలనిపిస్తుంది కానీ అక్కడ రాలేకపోతున్నారు. ఇక్కడ థర్డ్ పర్సన్ వదలట్లేదు, డెవిలిష్ నేచర్ తను. వాళ్ళిద్దరి మధ్య కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. ఎమోషనల్గా చాలా సఫర్ అవుతున్నారు.
ఇదండి మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ situation లో ఏం బాగాలేరు. అక్కడ ఉన్నా కానీ మీ గురించే లోన్లీగా ఫీల్ అవుతున్నారు. మీకు చేసిన అన్యాయానికి చాలా బాధపడుతున్నారు. వాళ్ళిద్దరి మధ్య అయితే సిచ్యువేషన్ ఏం బాగాలేదు. డబ్బు పరంగా లాస్ట్లోనే ఉన్నారు. ఎమోషనల్గా కూడా చాలా బాధపడుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. వాళ్ళిద్దరి మధ్య ఎక్కడొచ్చి ఎక్కడ ఇరుక్కుపోయాన దేవుడు అని దేవునికి ప్రేయర్ చేసుకుంటున్నారు, మొక్కుకుంటున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఇలా అండి థర్డ్ పార్టీ situation లో మీ పార్ట్నర్ ఏం బాగాలేదు, వాళ్ళిద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ బాగాలేదు. ఏ డబ్బు కోసం అయితే పోయారో ఆ డబ్బు అక్కడ డబ్బు పరంగా కూడా లాస్టే ఉంది తనకి. ఉన్నా కానీ లోన్లీగా ఫీల్ అవుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. థర్డ్ పర్సన్ ఒక కన్నింగ్ మనిషి, అక్కడ చైన్తో కట్టేసినట్టు ఉన్నట్టుగా ఉన్నారండి మీ పార్ట్నర్స్ వచ్చేసి. అక్కడ స్టక్ అయిపోయారు మీ పార్ట్నర్స్ అక్కడ. ఇదండి నెంబర్స్ వచ్చేసి 9 2 8 6 11 12 1 5 20 22. రాశులు వచ్చేసి వృషభ కన్య మకర రాశి, కర్కాటక వృశ్చిక మీన రాశి, మిథునతుల కుంభరాశి, మేష సింహ ధనుసు రాశి. అన్ని రాశులు కనబడుతున్నాయండి. ఏ థర్డ్ పార్టీని అయితే చూస్ చేసుకొని వెళ్ళిపోయారు అక్కడ చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. అక్కడ చైన్లతో కట్టి బంధించినట్టు ఉందండి, స్టక్ అయిపోయారు మీ పార్ట్నర్స్ వచ్చేసి అక్కడ ఏం బాగోలేరు. ఇలా ఉంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి మీ పార్ట్నర్ మధ్య ఇలా ఉంది. అక్కడ ఉన్నా కానీ లోన్లీగానే ఉంటున్నారు, థర్డ్ పార్టీతో ఉన్నా కానీ లోన్లీగా ఫీల్ అవుతున్నారు, ఒంటరిగా ఉన్నారు, ఆలోచించుకుంటున్నారు తను ఏం చేశారు, తప్పులు ఒప్పులు ఏం చేశారు అనేది లోన్లీగా ఆలోచించుకుంటున్నారు, ఒంటరిగా ఉండి లోన్లీగా ఆలోచించుకుంటున్నారు. ఇదండి.